హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో టోకెన్ పైలట్ అనేది ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఇందులో సెర్చ్ బటన్లో టోకెన్ ప్యాకెట్ అని చెప్పి ఇలా ఎంటర్ చేయండి. నేను ఇక్కడ ఏదైతుందో ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇక్కడ ఏదైతుందో ఓపెన్ అని కనబడుతుంది. ఇన్స్టాల్ అయ్యాక డైరెక్ట్ ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నోటిఫికేషన్కి అలో అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నో అకౌంట్స్ అనే ఏదైతే స్లైడ్ బాక్స్ ఉందో దాంట్లో ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ BNB chain అని చెప్పి బ్లాక్ అండ్ ఎల్లో ఏదైతుందో మనకు సింబల్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు నాలుగు రకాల ఆప్షన్స్ వస్తాయి. ఇందులో వచ్చేసి మన క్రియేట్ వ్యాలెట్ అని చెప్పి దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ముఖ్యమైన పని ఏంటంటే మనము capital letters and small letters and some ఏదైనా ఒక వచ్చేసి పాస్వర్డ్ 8 డిజిట్స్ వచ్చే విధంగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే నేను నాకు నచ్చిన ఏదైతుందో ఒక క్యాపిటల్ లెటర్స్తో పాటు నేను ఇక్కడ ఒకటి పాస్వర్డ్ ఇస్తున్నాను. ఇలా ఈక్వల్ పాస్వర్డ్ వచ్చిన తర్వాత రీడ్ అండ్ అగ్రీ విత్ అని చెప్పి దీన్ని రైట్ మార్క్ ఇచ్చేసి నెక్స్ట్ క్రియేట్ వాలెట్ అని చెప్పి ప్రెస్ చేయాలి. అయితే ఇక్కడ డిఫరెంట్ ప్లేస్ అని చెప్పి అంటుంది. దీంట్లో ఏదో మిస్టేక్ అయ్యి ఉండిద్ది, మరోసారి ఎంటర్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ క్రియేట్ చేసిన వెంటనే మనకు సేమ్ మ్యాచింగ్ అయింది కాబట్టి ఏ విధంగా అనేది ఆప్షన్ వస్తుంది. ఇక్కడ అండర్స్టూడ్ అనే దాన్ని ఏదైతుందో బాక్స్ ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత 3 బాక్సెస్ అండ్ కనబడుతున్నాయి. దీంట్లో అన్నిట్లో రైట్ మార్క్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ జనరేట్ అనేది ఏదైతే బ్లూ కలర్ బాక్స్ ఉందో దాన్ని ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యమైన పని ఏంటంటే మనకి ఇక్కడ ఏదైతుందో పాస్వర్డ్ అనేది కొందరికి కనబడుతుంది, కొందరికి కనబడడం లేదు. అయితే ఇది రికవరీ కోసం ఇన్ ఫ్యూచర్లో తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. అలాంటి ఏదైతే పాస్వర్డ్ని పాస్కోడ్ని ఏం చేయాలంటే ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ రైట్ సింబల్ రెడ్ సింబల్ కనబడుతుందో దాని మీద మనం ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ ఏదైతుందో 12 అయితే వర్డ్స్ గల ఒక పాస్కోడ్ అనేది రికవరీ పాస్కోడ్ అనేది కనబడుతుంది. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒక పేజ్లో ఖచ్చితంగా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనము ఏదైతే నెక్స్ట్ ఎప్పుడైతే మనము దాన్ని ఎంటర్ చేయడం కోసం ఉపయోగిస్తామో అప్పుడు ఏదైతే వరుస క్రమం అడుగుతుంది, లేదా దాంట్లో ఏదైతే ఎంటర్ చేయమని అడుగుతుంది. అలాంటి సమయంలో మనకు మాత్రం ఉపయోగపడుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏదైతుందో ఈ రెండు బాక్సులలో ఒకటి మేబీ లెటర్ అని చెప్పి ప్రెస్ చేయండి.
ఆ తర్వాత స్కిప్ ఇవ్వండి. స్కిప్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ETH అని చెప్పి ఈ విధంగా వస్తుంది. దాన్ని ప్రెస్ చేయండి. ఆ తర్వాత అండర్స్టూడ్ అని వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ సెర్చ్ అని వస్తుంది, ఓకే చేయండి. ఆ తర్వాత విష్ లిస్ట్ ఏదైతుందో BNB chain అని చెప్పి ఇక్కడ కనబడుతుంది కాబట్టి దీన్ని బ్యాక్ వేయండి, ఇంటూ కొట్టండి. ఆ తర్వాత ఇక్కడ మనం చేయాల్సిన పని, ముఖ్యమైన పని ఇక్కడ ఉందండి. అదేంటంటే మన receive and send, swap, more tools అని ఉన్నాయి. ఇందులోకి వెళ్ళి మనం రిసీవ్ అనే దాన్ని కనుక ప్రెస్ చేసినట్లయితే యాక్చువల్లీ మనకి ఏదైతే BNB wallet address ఏదైతే ఉందో కావాల్సిన అడ్రస్ మనకి ఇక్కడ కనబడుతుంది. ఏ విధంగా QR code వచ్చిందా లేదా చూసుకోవాలి. BEP20 wallet ఏదైతే ఉందో ఇక్కడ కోడ్ రిసీవర్ కింద, అంటే ఇక్కడ ఏదో మనకు స్కానర్ ఏదైతే కనబడుతుంది కదా, దాని కింద ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ కాపీ అనే దాన్ని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన వెంటనే కన్ఫర్మ్ అని చెప్పి ఇక్కడ కనబడుతుంది. కన్ఫర్మ్ అని చెప్పి ప్రెస్ చేసుకుని ఈ ఏదైతే రిసీవర్ కోడ్ ఉందో దాన్ని తీసుకెళ్ళి మనము మన ఐడి BEP20 వ్యాలెట్లో పేస్ట్ చేసి సబ్మిట్ చేయాలి. ఇది మనకు ఏదైతుందో BEP20 wallet create చేసే విధానం. Okay, thank you all of you. Please subscribe, like and share. Thank you.